Hi NEET aspirants, NEET 2025 aspirants and parents, welcome back to my channel. మరి NEETకి సంబంధించిన NEET 2025కి సంబంధించిన అప్డేట్ అయితే, ఇంపార్టెంట్ అప్డేట్ అయితే మనకు రావటం జరిగింది. ఇప్పుడు వరకు అయితే చాలా కన్క్లూజన్ జరిగిన ఎగ్జామినేషన్ ఆఫ్లైన్లో పెడతారా, ఆన్లైన్లో పెడతారా, అసలు ఎన్ని ఫీజులు పెడతారు, అసలు సిలబస్ తీస్తారా, మరి ఎన్ని రోజులు అయితే కండక్ట్ చేస్తారు, హైబ్రిడ్ మోడ్ కండక్ట్ చేస్తారా, ఇలా రకరకాల ఊహాగానాలు అయితే మరి వార్తల్లో రావటం జరిగింది. ఆ ఊహాగానాలని తెరదించుతూ మరి ఎన్టీఏ వాళ్ళు నేషనల్ టెస్టింగ్ ఏజెన్సీ NEETకి ఒక అప్డేట్ ఇవ్వటం జరిగింది. ఇది బిగ్ అప్డేట్ అని చెప్పవచ్చు, బిగ్ అప్డేట్, గుడ్ న్యూస్ అని కూడా చెప్పవచ్చు. స్టూడెంట్స్కి, NEETకి ఎవరికైతే ఉన్నారో వాళ్ళకి ఇది భారీ గుడ్ న్యూస్ అని కూడా చెప్పవచ్చు. ఈ NEETని మరి ఏ విధంగా పెడతారనేది ఒక పబ్లిక్ నోటీస్ అయితే ఇవ్వటం జరిగింది. కండక్ట్ ఆఫ్ 16వ తారీఖున ఇచ్చారు. The conduct of National Eligibility cum Entrance Test NEET UG 2025 regarding the National Test Agency has been conducting the NEET UG since 2019 on behalf of National NMC. 2019 behalf ఎన్ఎంసికి బదులుగా వీళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. నేషనల్ మెడికల్ కౌన్సిల్ వాళ్ళు పేపర్ సెట్ చేస్తారు, వాళ్ళ తరపున వీళ్ళు ఇన్ఫ్రాస్ట్రక్చర్ అది యూజ్ చేసి వీళ్ళు కండక్ట్ చేయడం జరుగుతుంది. As per section 14 of the National Medical Council Act 2019, the NEET UG has to be conducted as a common and uniform national eligibility cum entrance test NEET UG for admission to undergraduate medical education in all medical institutions. Similarly, as per section 14 of the National Commission of the Indian System of Medicine Act 2020, there shall be uniform UG for admission undergraduate course in each of the discipline BAMS, homeopathy, Ayurveda కానీ, యునానీ కానీ, BSMS courses and Indian. అదేవిధంగా చూసినట్టయితే మరి Indian system of medicine all medical institutions governed under act, this NEET UG shall also be applicable to admission to the BHMC course under National Commission for Homeopathy. ఈ NEET అనేది బిహెచ్ఎంసికి, బిఏఎంఎస్కి, మరి బిఎస్ఎంసికి, అదేవిధంగా ఎంబీబీఎస్కి, బీడిఎస్కి కామన్గా ఉండటం జరుగుతుంది. Military nursing service MNS aspirant seeking admission to BSc nursing course being conducted at Armed Forces Medical Services Hospital for the year 2025 are required to qualify for the NEET. అంటే ఈ సంవత్సరం నుండి ఈ మిలిటరీ నర్సింగ్ సర్వీసులు కూడా NEETలో క్వాలిఫై ఉండాలి. ప్రతి ఒక్కరు కూడా బీఎస్సీ నర్సింగ్ కోర్సులకు కూడా ఆర్మ్డ్ ఫోర్స్లో మెడికల్ మరి చదవాలంటే మనం మరి NEET అయితే క్వాలిఫై ఉండాలి. NEET UG score will be used for short listing for selection to 4-year BSc nursing course as decided by National Medical Commission.
It is informed that NEET UG 2025 shall be conducted in paper and pen mode in single day and single shift. అది గుర్తుపెట్టుకోండి. ఇప్పుడు వరకు మనకు ఊహాగానాలు అన్నీ జరిగినాయి, ఆఫ్లైనా ఆన్లైనా, మరి వాళ్ళు కమిషన్ వేసారంటారు, రాధాకృష్ణ కమిషన్ వేసారంటారు, సుప్రీంకోర్టు ఇచ్చేయమంటారు, ఇచ్చి మరి వాళ్ళైతే మరి ఆన్లైన్ కండక్ట్ చేయమని కమిషన్ చెప్పడం జరిగింది. ఆన్లైన్ కండక్ట్ చేయమని సుప్రీంకోర్టుకు వాళ్ళు చెప్తూ వీళ్ళు సెంటర్కి చెప్పారు. ఈ కమిషన్ వాళ్ళు సెంటర్కి చెప్తే సెంటర్ వాళ్ళు ఏం చెప్పారు, మేము ఈ సంవత్సరం మేము కండక్ట్ చేయలేము అని వీళ్ళు supreme court central government minister of education వాళ్ళు సెంట్రల్ గవర్నమెంట్కి చెప్పడం జరిగింది. ఆల్రెడీ మన వీడియో కూడా చేయటం జరిగింది. అంటే ఆన్లైన్ not possible, కాకపోతే దానికి అడిషనల్ పేపర్ లీకేజ్ కాకుండా అడిషనల్ సెక్యూరిటీ అయితే మేము ఇవ్వగలము. మరి ఆ విధమైన మరి డేటా అయితే వీళ్ళు సుప్రీంకోర్టు సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు సుప్రీంకోర్టుకి ఆన్లైన్ పెట్టాలంటే మాకు అంత ఫోర్స్ లేదు, ఇప్పుడు not possible, అంత ఇన్ఫ్రాస్ట్రక్చర్ కూడా లేదు, మా వల్ల కాదని మరి సెంట్రల్ గవర్నమెంట్ వాళ్ళు ఎన్టీఏ వాళ్ళు అయితే సుప్రీంకోర్టుకి చెప్పడం జరిగింది. అదేవిధంగా ఇది గుర్తుపెట్టుకోండి, important. As decided by National Medical Commission, it is informed that the NEET UG 2025 shall be conducted in pen and paper mode, OMR. Just రుద్దటమే, ఇక అందరూ రుద్దుడే, ఇది గిట్ట రుద్దుకోవడం. OMR based in single day and single. ఎందుకంటే 2020 NEET 2024లో కూడా పెన్ అండ్ పేపర్ బేస్డ్ పెట్టారు. దానికి కాకపోతే బీహార్లో ఎక్కడ పేపర్ లీక్ అవడం వల్ల కొన్ని రోజుల పాటు NEET ఎగ్జామినేషన్ NEET రిజల్ట్స్ అన్ని హోల్డ్లో పెట్టడం జరిగింది. తర్వాత సుప్రీంకోర్టు ఈ మధ్యనే మరి 1 month 2 months back MBBS admissions కూడా కంప్లీట్ కావడం జరిగింది. Further clarification NEET UG 2020 the candidate shall also contact the దీన్ని కాంటాక్ట్ చేయండి, ఈమెయిల్కి దీనికి చేయండి. The candidate may refer the website neet.nta.nic for regular further updates. అది స్టూడెంట్స్కి ఇది పెద్ద ఊరట అని చెప్పొచ్చు, good news, big good news అని చెప్పొచ్చు. బిగ్ గుడ్ న్యూస్ అని నేను మన ఛానల్ తరపున మరి NEET 2025 aspirants ఎవరైతే ఉన్నారో ఆంధ్రప్రదేశ్ పిల్లలు కానీ తెలంగాణ పిల్లలు కానీ మన ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఆల్ the best. ఇంకా మరిన్ని డీటెయిల్స్ మీకు అప్డేట్స్ మీకు ఇవ్వడం జరుగుతుంది. All the best. Thank you. Bye.